Hello, welcome to Bunny Bubbly group. అందరు ఎలా ఉన్నారు? నేను మీ మానస ప్రియదర్శిని. ఈ రోజు కూడా ఒక మంచి వీడియో తోటి మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారా నేనేం చేస్తున్నానో? ఆకుకూరనంతా కడిగి ఆరబెడుతున్నాను నీడలో. మరి అదేంటి ఆకుకూర, అది తినడం వల్ల ఏంటి ఉపయోగాలు, ప్రతీది కూడా నేను మీకు ఈరోజు వివరించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి. అలాగే చూసిన తర్వాత ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి వెళ్దామా? ఈ ఆకు పేరు మునగాకు. మార్కెట్కి మొన్న వెళ్ళినప్పుడు నాకు మునగాకు కనిపించిందండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి మునగాకు తీసుకొని వచ్చాను నేను. మరి మునగాకు ఫ్రై చేద్దామని అనుకున్నాను. అలాగే మునగాకు తినడం వల్ల మనకేమేం లాభాలు ఉన్నాయో అదన్నీ కూడా మీకు ఈరోజు నేను వివరిస్తాను. రే చెట్టు ఆకులకు లేనంత మహత్తు మునగాకుకుంది. ఇది 300 వ్యాధుల్ని నివారించగలదు. మునగాకు తరచూ తినడం వల్ల క్యాన్సర్లు, అల్సర్లు, కనుచూపు మేర కూడా కనిపించవు. మధుమేహం, కొలెస్ట్రాల్ దరి చేరడానికి కూడా భయపడతాయి. గాయాలేమనైతే మాత్రం మునగాకు పేస్ట్ పెడితే చాలు, గాయమైపోతాయి. అయినా రక్తహీనతతో బాధపడుతుంటే కాస్త వండిన మునగాకును లేదా టీ స్పూను మునగాకు యొక్క పొడిను రోజు వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఐరన్ వృద్ధి అవుతుంది, అలాగే రక్తం కూడా సమృద్ధి అవుతుంది. ఈ రోజుల్లో పసి వయసు దాటకుండానే కంటి జబ్బులు అనేకం, రేచీకటి బాధితులు కూడా ఎక్కువగానే ఉన్నారు. వాటన్నింటినీ మునగాకులోని బీటా కెరోటిన్ నివారిస్తుందని ఇంటర్నేషనల్ I foundation అంటుంది. మునగాకు రసం తాగితే గర్భసంచి సాగకుండా ప్రసవం సులభంగా అవుతుంది. పాలు పడని బాలింతలకి కాసిన్ని నీళ్ళల్లో ఉప్పు, మునగాకులు వేసి కాసేపాగి ఆ నీటిని వంపేసి ఆకుల్ని నేతితో తినిపిస్తే ఫలితం ఉంటుంది. పొడి రూపంలో ఇచ్చిన పాలు పుష్కలంగా వస్తాయి. డయేరియా, కామెర్లు, కలరా ఈ బాధితులు ఉన్న వాళ్ళు రోజుకి 2-3 సార్లు గ్లాసు కొబ్బరి నీళ్ళల్లో టీ స్పూన్ మునగాకు రసం కొద్దిగా తేనె కలిపి తాగితే సరిపోతుంది. మూత్ర సమస్యలకి మునగ బెస్ట్ మెడిసిన్ అని చెప్పుకోవచ్చు. ఆకుల్ని ముద్దగా చేసి క్యారెట్ రసంలో కలిపి 10 గంటలకు ఒకసారి తీసుకుంటే హానికర బ్యాక్టీరియా, వైరస్లన్నీ కూడా తొలగిపోతాయి. ఆకుల్ని కణతలకి రుద్దితే తలనొప్పి తీవ్రత తగ్గిపోతుంది. ఈ ఆకుల రసాన్ని నిమ్మరసంతో కలిపి మొటిమలు, మచ్చలు, బ్లాక్ హెడ్స్ మీద రాస్తే అవి మాయమై చర్మం మెరుస్తుంది. మునగాకు మనుషులకే కాదు, పశువులకి కూడా బలవర్ధకమైనదే. పశువుల మేతగాను, పంటలకు ఎరువుగాను కూడా వాడతారు. చెట్టు కాండం నుంచి వచ్చే గుజ్జుని కాగితం తయారీకి వాడతారు. అగ్రో ఫారెస్ట్రిక్ మునగ చక్కగా సరిపోతుంది. పెద్దగా నీడ ఉండని ఈ చెట్ల మధ్యలో ఇతర పంటల్ని కూడా చేసుకోవచ్చు.
ఈ మొక్కలన్నీ కంచెల్లోనూ పెంచుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో దీన్ని పెంచుతున్నా మునగ పంటలో మన దేశమే ఫస్ట్గా ఉంది. ఏటా 13 లక్షల టన్నుల కాయల్ని పండిస్తున్నాం మనం. మరి ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నటువంటి ఈ మునగాకుని మనం తీసుకోవడం వల్ల మనకు ఎన్ని లాభాలు కలుగుతాయో కూడా మీకు అర్థమైంది అనుకుంటాను. చెప్పాను కదా స్టార్టింగ్లోనే 300 రకాల రోగాలను కూడా ఇది నయం చేస్తుంది. కాబట్టి మనం వారానికి కనీసం ఒక 2 సార్లు లేదా ఒకసారైనా ఈ మునగాకును తీసుకోవడం వల్ల చాలా మంచిది కదా. ఈ మునగాకే కాదు, మునక్కాడ కూడా చాలా మంచిది. మునగాకులో ఉన్నటువంటి పూల్లాగా వస్తాయి చూడండి, ఆ పూలతో కూడా పేస్ట్ చేసుకొని పచ్చడి చేసుకోవడం కూడా ఆనవాయితీ ఉంది. మన పెద్దవాళ్ళని అడిగితే తెలుస్తుంది మీకు. మునగ పూలతో కూడా పచ్చడి లాంటివి చేస్తారు. సో మరి ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? మరి ఈ యొక్క వీడియోని చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఒక లైక్ చేసేయండి, ఒక షేర్ చేసేయండి. ఇలా తెలియని వాళ్ళకు కూడా మీ వాళ్ళకి షేర్ చేసి ఈ వీడియోని పంపించండి. మరి ఇంకేంటి, అంతా ఓకే కదా? మరి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి ఇక ఉంటాను, బాయ్. మా పాపకు అన్నం తినిపించే టైం అయిపోతుంది, అన్నం తినిపించేస్తాను మునగాకుతో.